తిరుమల ఆలయం గురించి ఎన్నో రహస్యాలు విన్నాం. కానీ ఇవాళ మీకు చెప్పబోయేది విన్న వెంటనే ఆశ్చర్యపరుస్తుంది. ఆలయంలో గంట మోగించే శబ్దం ఎందుకు అంత ప్రత్యేకమో మీకు తెలుసా? తిరుమల ఆలయంలో ఉన్న గంట శబ్దం సాధారణం కాదు. శాస్త్రవేత్తలు కూడా చెబుతున్న విశేషం ఏమిటంటే, ఆ గంట శబ్దం 7 రకాల తరంగ దైర్ఘ్యాలు అంటే 7 ఫ్రీక్వెన్సీస్ ఉత్పత్తి చేస్తుంది. ఈ శబ్దం విన్నవారిలో నెగటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. ప్రతి ఫ్రీక్వెన్సీ మన శరీరంలోని 7 చక్రాస్కి బ్యాలెన్స్ ఇస్తుంది. అందుకే తిరుమల ఆలయంలో గంట శబ్దం విన్న వెంటనే మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మిక రహస్యం మాత్రమే కాదు, శాస్త్రీయంగా కూడా నిరూపించబడింది. భక్తుల నమ్మకం ప్రకారం ఆలయంలో గంట మోగినప్పుడు స్వామివారు స్వయంగా ఆ శబ్దాన్ని స్వీకరిస్తారని, అదే శబ్దం భక్తుల ప్రార్థనలని దేవుడికి చేరుస్తుందని చెబుతారు. ఇంతవరకు యూట్యూబ్లో ఎవ్వరూ చెప్పని ఈ రహస్యం విన్నాక మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఒకసారి తిరుమల ఆలయంలో గంట శబ్దం విని గమనించండి. అది మీలో భక్తి శక్తిని రెట్టింపు చేస్తుంది. ఇలాంటివి ఇంకా తెలియని తిరుమల ఆలయ రహస్యాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ అని కమెంట్ చేయండి. ఈ వీడియో మీలో కొత్త భక్తి, ఉత్సాహం నింపుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.